Praise Lord. 2 నిమిషాలు మీరు ఈ యొక్క వీడియోని చూడాలని నేను ఆశపడతా ఉన్నాను. Are we protecting our children from sin? మనము మన పిల్లలను పాపంలో పడకుండా పెంచగలుగుతున్నామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో, మీరు మీ పిల్లలను దేవుని యొక్క శిక్షణలోను బోధనలోను పెంచుడి అని రాయబడి ఉంది. మనము మన పిల్లలకి వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని ఇవ్వగలుగుతున్నామా? ఒకవేళ మీరు మీ పిల్లలకి వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని ఆశపడితే, మీ పిల్లలు దేవుని యందు విశ్వాసం కలిగి ఎదగాలి అని మీరు కోరుకున్నట్లయితే, మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త ఏంటి అంటే, మా ఆర్గనైజేషన్ తరపు నుంచి మరి పిల్లల పరిచర్య చేయాలని ఆశపడుతున్నటువంటి వారికి ఈ యొక్క పుస్తకాలు, మెటీరియల్ వారికి ఫ్రీగా ఇవ్వాలి అని చెప్పి మేము ఆశపడతా ఉన్నాము. ఎవరైతే మరి భారం కలిగి పిల్లల పరిచర్య చేయాలని, మరి వారు పాస్టర్స్ అయ్యి ఉండొచ్చు, మరి SundaySchoolTeachers అయ్యి ఉండొచ్చు, వారందరికీ ఇది గొప్ప అవకాశం. ఈ మెటీరియల్ మీకు ఫ్రీగా ఇవ్వాలని మేము ఆశపడతా ఉన్నాము. నా యొక్క కాంటాక్ట్ నెంబర్, వాట్సాప్ నెంబర్ మరి మీకు క్రింద ఉంచబడి ఉన్నది. దయచేసి అది చూసి ఏ సమయంలోనైనా దయచేసి నాకు కాల్ చేయాలని మీకు తెలియచేస్తా ఉన్నాను. మీ అందరికీ వందనాలు. Praise Lord.